Only believe. Only believe.
మహాదేవుడును మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నామంలో మరి ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న రీతిగా మరి ఇప్పుడే మన ముందు దైవజనులు వరమయ్య గారు కూడా మాట్లాడి ఉన్నారు. మరి మరణం అనేది అది ఎంతో వేదనకరమైనది, బాధాకరమైనది. మరి ఒక మనిషి తన జీవితంలో సిద్ధపాటు అంతా కలిగి ఉన్నప్పటికీ ఆ క్షణానికి మరి అతను ఎలా ముగిస్తాడు అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకే దైవజనుడు, కీర్తనకారుడైన దైవజనుడు అంటున్నాడు 90వ కీర్తనలో, నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. మరి దేవుని యొక్క ప్రవక్త ద్వారా మనకు బయలుపరచబడిన విషయం ఏంటంటే, దేవుడు మనలను సృజించినప్పుడు ఆయన మనలను ఆత్మగా సృజించాడు. ఆయన పోలికలో ఆయన స్వరూపంలో సృజించబడిన మనలను ఆయన మంటికి మార్చాడు. ఎందుకు మార్చాడంటే, ఈ లోకంలో జన్మించే ప్రతి వ్యక్తి, ఆ వ్యక్తికి దేవుడు ఒక పనిని, ఒక బాధ్యతను అప్పగించాడు. ఆ పని ఏంటంటే దైవత్వాన్ని ఈ లోకములో ప్రదర్శించాలి. మరి ఇప్పటి వరకు మరి కొల్లి ముసలయ్య గారు అనగా జోసెఫ్ గారి గురించి చాలా మంచి సాక్ష్యాలు విన్నాను. అది చాలా సంతోషకరమైన విషయం. ఒకసారి నేను ఒక కొటేషన్ చదివాను. ఆ కొటేషన్ ఏంటంటే, ఆ ఒక దైవజనుడు ఏం చెప్తున్నాడంటే, విశ్వాసులు వేషధారణ లేని జీవితాన్ని జీవించండి, ఎందుకంటే మీరు మరణించిన తర్వాత దైవ సేవకుడు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేకుండా ఉండాలి అన్నాడు ఆయన. ఎందుకంటే చాలాసార్లు మరణం ఉన్నప్పుడు అక్కడ చెప్పే మాటల్లో చాలా మాటల్లో నిజాయితీ ఉండదు. కానీ నేను నమ్ముతున్నాను, ఈరోజు మరి జోసెఫ్ గారి గురించి చెప్పబడిన మాటలన్నీ కూడా యథార్థమైనవి. ఎందుకనగా ఒక మనిషి తన జీవితంలో ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత దేవుడు అప్పగించిన పని ఏంటంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చడం. అయితే మనందరికీ తెలుసు, ఆదాము అవ్వ దేవుని వాక్యాన్ని విడిచి మరి వారు మరణానికి లోనవుట ద్వారా ప్రతి మానవుడు కూడా నిజమైన వాక్యాన్ని, ఆ గ్రంథములో తను ఏమై ఉన్నాడో దాన్ని చూడలేని స్థితిలో ఉన్నాడు. అందునిమిత్తమే ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుడు తనకిష్టమైన రీతిగా జీవిస్తా ఉన్నాడు. మానవుడు చేసే పాపం ఏంటంటే తనకిష్టమైన రీతిగా జీవించటమే మానవుడు చేసే పాపం. అందుకే ఆ పరిపూర్ణ మానవుడైన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆ గెత్సెమనే తోటలో ఆయన ఆతురత కలిగి ప్రార్థన చేసేటప్పుడు అన్నారు, ప్రభు తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అన్నారు. అనగా యేసుక్రీస్తు ఆయన సొంత ఆలోచన నెరవేర్చలేదు, కానీ ఆ తండ్రి చిత్తాన్ని ఆయన నెరవేర్చాడు. ఆ గ్రంథపు చుట్టలో ఆయన గురించి ఏం రాయబడి ఉన్నదో ఆ కార్యాన్ని నెరవేర్చడానికి తన చిత్తాన్ని పక్కన పెట్టాడు.
కాబట్టి మన సహోదరులు మరి జోసెఫ్ గారు మరి వారి యొక్క జీవిత కాలంలో లోక సంబంధంగా మంచి సాక్ష్యాన్ని వారు కలిగి ఉన్నారు. అందుని బట్టి నేను దేవునికి వందనాలు తెలియపరుస్తున్నాను. మరి వారి తర్వాత మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఒక మాట ఉంది, హీబ్రూ సామెత ఏంటంటే, when a man leaves this world you will find him in his children. అంటే ఒక వ్యక్తి ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఆ వ్యక్తిని మీరు ఆయన సంతానంలో చూస్తారన్నాడు. కాబట్టి యోసేపు గారి యొక్క కుమారులు, మరి కుమార్తెలు, అలాగే మరి వారి యొక్క కోడండ్లు, వారందరూ కూడా అల్లుళ్ళు, వారి యొక్క సంతానం అంతయు మీరందరూ కూడా గ్రహించాల్సింది ఏంటంటే, ఆయన మీ ఎదుట ఏ మంచితనాన్ని, మాదిరితనాన్ని చూపించాడో ఆ మాదిరితనాన్ని మీ జీవితంలో మీరు కొనసాగించినప్పుడు ఆయన ఈ లోకంలో నెరవేర్చిన జీవితం యొక్క ఫలితాన్ని ఆయన అనుభవిస్తాడు. మరొక విషయాన్ని నేను చెప్పాలని నేను ఆశపడుతున్నాను. మరి గతంలో మరి ఆ కొల్లి ముసలయ్య గారి యొక్క సన్మాన కార్యక్రమం జరిగింది. చాలా సంతోషించాను, ఎందుకంటే అప్పుడే నేను ఆయన గురించి పూర్తిగా తెలుసుకోవటం జరిగింది. మరి ఒక దైవజనుడు అన్నాడు, ఒకవేళ ప్రపంచవ్యాప్త పరిచర్య నీకు లేకపోయినా ప్రతి మనిషికి దేవుడు ఒక మినిస్ట్రీ ఇచ్చాడు. ఆ మినిస్ట్రీ ఏంటంటే ఆ కుటుంబమే మినిస్ట్రీ అన్నాడు. ఒక వ్యక్తి తన కుటుంబాన్ని, ఇక్కడ ఉన్న ప్రతి పురుషుడు, ప్రతి భర్త, ప్రతి భార్య, మీ కుటుంబం అనేది ఒక పెద్ద మినిస్ట్రీ. దాని ప్రభావాన్ని మీరు ఎన్నడూ కూడా తక్కువగా అంచనా వేయొద్దు. మరి ఈరోజు ముసలి గారి గురించి వారి కుమార్తెలు మాత్రమే కాక మరి వారి కజిన్స్ కూడా, మరి వారి అన్నదమ్ముల పిల్లలు, లేకపోతే మరి వాళ్ళు ఏమంటారు వదినమ్మ గారి పిల్లలు, వాళ్ళందరూ కూడా ఒకటే ఏం చెప్తున్నారంటే, ఆయన మా సొంత తండ్రిలాగా సొంత తల్లిలాగా మమ్మల్ని సాకారు. అది ఆ ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా ప్రాముఖ్యమైంది. కాబట్టి ప్రతి వ్యక్తి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది ఏంటంటే, దేవుడు మరలా మనల్ని పిలిచే ఒక గడియ ఉన్నది. దైవ సేవకులు చెప్పారు, మరణం అనేది ఎంతో కఠినమైనది. అయితే అదే సమయంలో బైబిల్ చెప్తుంది, నీతిమంతుల మరణము యెహోవా దృష్టికి మిగులు విలువ కలిగినది. ఎందుకంటే ఏ వ్యక్తి అయితే యేసుక్రీస్తుని కలిగి ఈ లోకంలో జీవిస్తాడో, ఏ వ్యక్తి అయితే ఒక యథార్థమైన జీవితాన్ని జీవించగలడో, ఆ మరణం వచ్చినప్పుడు సంతోషంగా దాన్ని ఎదుర్కోగలడో, ఆ వ్యక్తి మరలా తిరిగి దేవుని ఎదుట నిలబడినప్పుడు ఆ వ్యక్తి దుఃఖముతో కాక ఆనందంతో, ఒక సంతృప్తితో ఆ దేవునిలో ఆ లీనమైపోయి ఆయనతో పాటు యుగయుగాలు జీవిస్తారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా ధైర్యం వహించండి. మన ప్రభువుని కలుసుకోవటానికి అనుగుణంగా మనందరి జీవితాలు ఉన్నాయా లేవా అనేది మనం పరిశీలించుకుంటూ యేసు క్రీస్తుని నిజరక్షకుడిగా అంగీకరించండి. అంగీకరించిన వారైతే వాక్య ప్రకారంగా మీరు జీవించండి. అప్పుడు ఆ గొప్ప ఎత్తబాటు కొరకు మనం సిద్ధపడతాం. మరి అలాగే దైవజనులు బర్నబస్ గారికి, మరి ఈ సమయంలో మరి నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, మరి వారు దైవ సేవకులు చాలా ధైర్యంగా మాట్లాడారు. అందుని బట్టి నేను దేవునికి వందనాలు తెలియపరుస్తున్నాను. అయినప్పటికీ మనం శరీరంలో ఉన్నాం కాబట్టి ఆ పెయిన్ అనేది మనతో ఉంటుంది. అయినప్పటికీ ఆ పెయిన్ తీసేవాడు దేవుడై ఉన్నాడు. మీ యొక్క తండ్రి గారు శరీర సంబంధంగా ఏ మాదిరినైతే మీరు మీకు చూపించారో అదే మాదిరిని మీరు శరీర సంబంధంగాను ఆత్మ సంబంధంగాను అనేకులకు చూపిస్తూ మరి దేవుని నామానికి మహిమకరంగా మీ జీవితం ముందుకు సాగాలని నేను ఆశపడుతున్నాను. మరి అలాగే వారి యొక్క కుమార్తెలకి, వారి మనవ సంతానం అంతటికి కూడా ఆయన ఒక పరిపూర్ణమైన జీవితాన్ని జీవించారు యేసుక్రీస్తులు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. మీరు కూడా అదే యేసుక్రీస్తుని